Welcome to S A S T V. నేను మీ అభిద్ హుసేన్. ఇటీవల కాలంలో నోషనల్ ఖాతా అనేటువంటి పేరు ఎక్కువగా వింటూ ఉన్నాం. అసలు ఏంటి నోషనల్ ఖాతా, దీంతో రైతులు ఎందుకు ఇబ్బందులు పడుతున్నారు? ఈ వివరాలు మనకు అందించేందుకు టీడీపీ నేత GV Prasad మనతో ఉన్నారు. వారితో మాట్లాడదాం. ప్రసాద్, ఇటీవల కాలంలో ఈ నోషనల్ ఖాతా అనేటువంటి పేరు ఎక్కువగా వింటూ ఉన్నాం, రైతులు దీంతో ఇబ్బందులు పడుతున్నారని. అసలు ఎగ్జాక్ట్గా నోషనల్ ఖాతా ఏంటి, దీనివల్ల రైతులు ఏ విధంగా ఇబ్బంది పడుతున్నారు?
గతంలో ఉండేటువంటి ప్రభుత్వాలు, గతంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కావచ్చు, దానికి ముందున్నటువంటి తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం కావచ్చు, దానికి ముందున్నటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కావచ్చు, గత ప్రభుత్వాలలో జరిగినటువంటి కొన్ని తప్పిదాల వలన ఈ నోషన్ ఖాతాలలో, నోషన్ ఖాతా అంటే ఏదైతే నోషన్ ఖాతా ఉందో ప్రభుత్వానికి సంబంధించిన ప్రభుత్వ భూములు కానీ ప్రభుత్వ ఆస్తులు కానీ ఇవన్నీ కూడా నోషన్ ఖాతాలో చేర్చడం జరుగుతుంది. అయితే రెండు వేల పదకొండు సంవత్సరం ఎల్ఆర్ఎంఐఎస్ అనేటువంటి ఒక scheme, land record management information system అనేటువంటి ఒక స్కీమ్ని వెలుగులోకి తెచ్చి రెండు వేల పదకొండున ఏవి ప్రభుత్వ భూములు, ఏవి పట్టా భూములు, ఏవి ఇనాం భూములు, ఏవి వక్ భూములు అనేటువంటి ఒక సాంప్రదాయంతో ల్యాండ్ రికా land record management information ఇన్ఫర్మే information సిస్టమ్ని తయారు చేయడం జరిగింది. ఆనాడు ఉన్నటువంటి అధికారులు చేసినటువంటి తప్పిదాల వలన ఈరోజు రాష్ట్రంతో పాటు నెల్లూరు జిల్లాలతో పాటు నెల్లూరు జిల్లాలో ఉండేటువంటి అన్ని నియోజకవర్గాలలో ఉండేటువంటి రైతులు కానీ, రాష్ట్రంలో ఉండేటువంటి రైతులు కానీ అనేక ఇబ్బందులు పడుతున్నారు. సహజంగా రైతుకు సంబంధించిన పట్టా భూమి ఉంటుంది. ఆ రైతు పట్టా భూమిని రైతుకు తెలియకుండా, రైతుకు ఎటువంటి నోటీస్ ఇవ్వకుండా, ఆ ప్రాంతానికి సంబంధించి గ్రామ సభ నిర్వహించకుండా రైతుకు సంబంధించిన పట్టా భూమి ఆర్ఎస్ఆర్లో పట్టా ఉంటుంది, కానీ అడంగల్ వన్ బి చూసేటప్పటికి మాత్రం ఖాతా నెంబర్కి వచ్చేటప్పటికి మాత్రం నోషన్ ఖాతా ఉంటుంది. ఇలా నోషన్ ఖాతాలో ఈ పట్టా భూముల్ని ఏర్పాటు చేయటం వలన ఆ రైతు ప్రభుత్వానికి సంబంధించి ఆ భూములన్నీ కూడా ప్రభుత్వ భూములుగా ఆ అడంగల్ వన్ బిలో నోషన్ ఖాతాలో ఖాతా నెంబర్ ఉంటుంది. అయితే ఆ రైతు ఆ రైతుకు సంబంధించిన భూమిని అమ్ముకోవాలన్నా, రిజిస్ట్రేషన్ చేసుకోవాలన్నా, తన అవసర నిమిత్తం ఎక్కడన్నా తనఖా పెట్టాలన్నా కూడా ఆ భూమికి ఉండేటువంటి ఖాతా నెంబర్ నోషన్ ఖాతాలో ఉండడం వలన ఆ రైతు అనేక ఇబ్బందులు పడుతున్నటువంటి మాట వాస్తవం. అయితే ఈ తప్పు చేసిన అధికారుల మీద ఎవరైతే వాస్తవాలు పరిశీలించకుండా, ఏ భూమి స్వభావం ఏందనేది క్లాసిఫికేషన్ తీసుకోకుండా ఇష్టారాజ్యంగా కొంతమంది అధికారులు ప్రవర్తించినటువంటి తీరు వలన ఈరోజు రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజలైతేనేమి, అలాగే నెల్లూరు జిల్లాలో ఉండేటువంటి ప్రజలైతేనేమి, రూరల్ నియోజకవర్గంలో ఉండేటువంటి ప్రజలైతేనేమి, అనేక మంది రైతులు ఈరోజు ఈ నోషన్ ఖాతా వలన తన సొంత పట్టా భూములను కూడా అమ్ముకోలేనటువంటి దౌర్భాగ్య స్థితిలో ఈరోజు రైతులను బిచ్చగాళ్ల కింద చేసినటువంటి కొంతమంది అధికారుల మీద ఎటువంటి చర్యలు తీసుకుంటారు అనే దాని మీద వేచి చూడాలి.
చర్యల సంగతి పక్కన పెడితే దీనికి ఎగ్జాక్ట్గా ఏం జరిగితే బాగుంటుంది? దీని మీద రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు కూడా స్పందించడం జరిగింది. సో ఏం జరిగితే బాగుంటుంది, ఏం చేయాలంటారు?
గత ఒక వారం క్రితం అనుకుంటాను, రూరల్ నియోజకవర్గ శాసనసభ్యులైనటువంటి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు కూడా తన నియోజకవర్గానికి సంబంధించి పద్దెనిమిది గ్రామాలలో ఉండేటువంటి ఏవైతే పట్టా భూములు ఉన్నాయో ఈ పట్టా భూములను కూడా రైతులను సంప్రదించకుండా, రైతులకు నోటీస్ ఇవ్వకుండా, రైతులకు ఎటువంటి సమాచారం తెలియజేయకుండా, గ్రామ సభలు నిర్వహించకుండా ఒరిజినల్ పట్టా భూములు ఏవైతే ఉన్నాయో ఈ పట్టా భూములన్నింటిని కూడా కొంతమంది అధికారులు ఇష్టారాజ్యంగా వ్యవహరించి నియంత ధోరణితోటి రైతులను ఇబ్బంది పెట్టేదానికోసంగా నోషన్ ఖాతాలో ఆ భూములను చేర్చడం జరిగింది. ఆ భూములను వెంటనే విడుదల చేయాలని నెల్లూరు జిల్లా జాయింట్ కలెక్టర్ గారికి రూరల్ నియోజకవర్గ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు బహిరంగ లేఖ రాయటం జరిగింది. దానికి స్పందిస్తూ అటు రాష్ట్ర ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకొని రాష్ట్ర ప్రభుత్వంతో పాటు జిల్లాలో ఉండేటువంటి డిస్టిక్ రెవెన్యూ ఆఫీసర్ డిఆర్ఓ గారు కూడా ఒక పత్రికా ప్రకటన విడుదల చేసి జిల్లాలో ఉండేటువంటి నోషన్ ఖాతా రైతులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఈ నెల పదహారో తారీఖు లోపల ఆయా తహసీల్దార్ గారి కార్యాలయాలలో అయితేనేమి, ఆర్డీఓ గారి కార్యాలయాలలో అయితేనేమి మీరు అప్లై చేసుకుంటే స్పెషల్ డ్రైవ్ ద్వారా ఏవైతే పట్టా భూములు ఉన్నాయో ఆ పట్టా భూములను అన్యాయంగా అధర్మంగా నోషన్ ఖాతాలో చేర్చారో ఈ నోషన్ ఖాతాలో ఉండేటువంటి పట్టా భూములన్నింటిని కూడా మేము విడుదల చేస్తాము అనేటువంటి డిఆర్ఓ గారు ఒక ప్రకటన రిలీజ్ చేయడం జరిగింది. నేనేమంటానంటే అయా డిఆర్ఓ గారు, అయా జాయింట్ కలెక్టర్ గారు, కలెక్టర్ గారు, సమస్యను పరిష్కరించే దిశగా మీరు ఆలోచన ఆలోచన నిర్ణయం తీసుకోవటం బాగుంది. దానికి అనుగుణంగా రూరల్ నియోజకవర్గ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు కూడా బహిరంగ రైతుల సమస్యలు పరిష్కరించే దానికోసంగా లేఖ రాయటం కూడా సంతోషకరమైన విషయం. అయితే ఈ తప్పులు చేసినటువంటి అధికారుల మీద చర్యలు ఎక్కడా? అసలు పట్టా భూముల్ని, రైతుకు సంబంధించిన పట్టా భూముల్ని రైతుకు తెలియకుండా, రైతుకు సమాచారం లేకుండా ఈరోజు మీరు నోషన్ ఖాతాలో చేరిస్తే సమస్యను పరిష్కరించే దిశగా మీరు పనిచేస్తున్నారు. ఈ సమస్య సృష్టించినటువంటి అధికారుల మీద చర్యలు ఉంటాయా, చర్యలు తీసుకుంటారా అనేది కూడా ఒకసారి ఆలోచించండి. ఎందుకంటే సమస్యలను సృష్టించినటువంటి అధికారులను కూడా చర్యలు తీసుకుంటే మరొక సమస్య పునరావృతం కాకుండా ఉంటుంది, అధికారులు కూడా బాధ్యతగా పనిచేసేటువంటి అవకాశం ఉంటుంది. ఇది నేను అనుకుంటున్నాను. నేను మరొక విషయం ఏంటంటే తహసీల్దార్ గారి కార్యాలయంలో కానీ ఆర్డీఓ గారి కార్యాలయంలో కానీ పట్టా భూములను నోషన్ ఖాతా కింద చేర్చిన భూములను అప్లై చేసుకున్న తర్వాత వేగవంతంగా త్వర త్వరగా వారి సమస్యలను పరిష్కరించి అటు ప్రభుత్వానికి కావచ్చు, ఇటు అధికార యంత్రాంగానికి కావచ్చు, శాసనసభ్యులకు కావచ్చు ఒక మంచి పేరు తెచ్చేదానికోసంగా నెల్లూరు ఆర్డీఓ గారికి అయితేనేమి, జిల్లా డిస్టిక్ రెవెన్యూ ఆఫీసర్ గారైతేనేమి, జాయింట్ కలెక్టర్ గారైతేనేమి ఒక నిర్ణయం తీసుకోవడం చాలా సంతోషకరమైనటువంటి నిర్ణయం. అయితే స్థానికంగా ఉండేటువంటి ఒక విఆర్ఓ గారి దగ్గర నుంచి V R O, R I, senior assistant, D T, tahsildar, R D O ఆఫీస్లో సెక్షను, ఆర్డీఓ గారు అలా కలెక్టర్ గారి కార్యాలయానికి చేర్చడానికి చేరడానికి నెలల తరబడి పట్టకుండా, రైతులను వేధించకుండా త్వర త్వరగా చేసేదానికోసంగా ఆలోచిస్తే బాగుంటుంది. ఎందుకంటే గతంలో ఉండేటువంటి ఐఏఎస్ ఆఫీసర్లు అయినటువంటి చక్రధర్ బాబు గారు గారు కానీ, అలాగే ముద్దాడి రవిచంద్ర గారు కానీ ఒక మాట చెప్పేవాళ్ళు. బహుశా ఒక సమస్యను మేము ఎత్తుకొని వెళ్ళిన ఎత్తుకు తీసుకుని వెళ్ళి సార్ ఈ సమస్యను పరిష్కరించండి అని మేము చెప్పిన సందర్భంలో క్రింది స్థాయి అధికారులను పిలిచి చెప్పే సందర్భంలో వారు ఒక మాట చెప్పేవాళ్ళు. ఒక విఆర్ఓ గారి దగ్గర నుంచి ఒక తహసీల్దార్ గారి కార్యాలయం, ఒక ఎంఆర్ఓ గారి కార్యాలయం నుంచి కలెక్టర్ గారి కార్యాలయానికి ఫైలు చేరాలంటే ఎంత కష్టపడితేనో ఎంత ఇబ్బంది పడితేనో ఫైల్ ఇక్కడికి వచ్చి ఉంటుంది. అయితే దానిని దృష్టిలో పెట్టుకొని మీరు సమస్యను పరిష్కరించే దానికోసంగా పనిచేయాలి. కానీ అలా పని చేయకుండా దాన్ని ఏదో ఒక రూపంలో నెలల తరబడి, సంవత్సరాల తరబడి ఫైలును పక్కన పెట్టి రైతును మానసికంగా వేధించే విధంగా చర్యలు తీసుకుంటే మాత్రం బాగుండదని గతంలో ఉన్నటువంటి ఐఏఎస్ అధికారులైనటువంటి చక్రధర్ బాబు గారు కానీ ముద్దాడు రవిచంద్ర గారు కానీ చెప్పేవాళ్ళు. కాబట్టి ఇప్పుడు ఉండేటువంటి అధికారులు కూడా జరిగిన తప్పుని సరిదిద్దండి, తప్పు చేసిన అధికారులను కనీసం మందలించండి. ఎందుకంటే మళ్ళీ పునరావృతం కాకుండా ఇటువంటి తప్పులను దయ ఉంచి జిల్లా కలెక్టర్ గారు, జాయింట్ కలెక్టర్ గారు పూర్తి స్థాయి దృష్టి సారిస్తారని చెప్పి ఆలోచిస్తున్నాం.
సో మొత్తానికి తీసుకుంటే అధికారులు తీసుకున్న నిర్ణయం ఏదైతే నోషన్ ఖాతాలో ఈ రైతుల భూములు పట్టా, ఒరిజినల్ పట్టా ఉండేటువంటి భూముల్ని చేర్చారో ఆ భూముల్ని భూములకు సంబంధించి పదహారో తేదీ లోపల అప్లై చేసుకుంటే దానికి సంబంధించి వెంటనే కూడా చర్యలు తీసుకుంటామని అధికారులు చెబుతున్నారు. ఆ దిశగా వెంటనే చర్యలు తీసుకోవాలి, ఇక్కడ జాప్యం అనేది జరగకూడదు అని చెప్తూనే ఎవరైతే ఈ విధంగా చేశారో దీనికి కారణమైనటువంటి అధికారులు ఎవరైతే ఉన్నారో వారి మీద కూడా చర్యలు తీసుకోవాలి అని చెప్పి డిమాండ్ చేస్తున్నారు GV Prasad. కెమెరామెన్ మహేష్తో హుసేన్, sas tv nellore.